ఒక కప్పు శనగలతో ఇన్ని రకాల దోశలు చేసుకోవచ్చా అనుకుంటారు ఈ వీడియో చూశాక. అవునండి, మినప్పప్పు అవసరం లేకుండానే ఒక కప్పు నల్ల శనగలతో మనము నచ్చినట్టు దోశ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి ఈ వీడియోలో చూసేయండి. ఒక కప్పు శనగలు తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు బియ్యము, ఒక కప్పు రాగులు, అలాగే ఒక అర టీ స్పూను మెంతులు. రాగుల్లో మీకు అంతా తెలుసు కదా, కాల్షియము, మెగ్నీషియము, ఫైబరు, చాలా రకాలుగా కావాల్సిన బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. శనగల్లో కావాల్సినంత ప్రోటీన్స్ దొరుకుతుంది. మళ్ళీ వీటిని యూజ్ చేసుకొని మనము రకరకాలుగా దోశలు అయితే చేసుకోవచ్చు. ఈరోజు అయితే ఒకటి చూపిస్తున్నా మీకు. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా నీట్గా కడిగేసుకోండి. అందులో దుమ్ము లాంటిది ఏమన్నా ఉన్నా కూడా క్లీన్ అవుతుంది. రాగులు ఇవి చేలో పండించినవి కాబట్టి కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది. నేను నీట్గా కడిగేసుకుంటున్నాను. మీరు అదే షాప్లో కొన్నవి ఉంటే కనుక అంతగా ఉండదు, కొద్దిగా వాళ్ళు బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టింటారు కాబట్టి ఒక రెండు మూడు సార్లు కడుక్కున్నా సరిపోతుంది. చూడండి, ఇలా బాగా డస్ట్ అంతా పైకి వచ్చేస్తుంది. ఒకటికి నాలుగు సార్లు అయినా కూడా కడుక్కోవాలి రాగులని. ఇలా బాగా కడిగేసుకొని మళ్ళీ ఫ్రెష్గా మంచినీళ్ళు యాడ్ చేసుకోండి. మంచినీళ్ళు వేసుకొని నైట్ అంతా నానబెట్టుకోండి. మీకు ఇంకొక బెనిఫిట్స్ ఏంటో తెలుసా? పిండిని పులియపెట్టుకునే అవసరమే లేదండి. మనం పిండి రుబ్బుకున్న వెంటనే వేసుకోవచ్చు. సోడా, ఈనో ఇవి కూడా అవసరం లేదు. మీకు మార్నింగ్ చూపిస్తున్నా చూడండి, చక్కగా నానిపోయినాయి ఇప్పుడు శనగలు, రాగులు, బియ్యము. ఇప్పుడు వీటినైతే మనము నీళ్ళని సపరేట్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. మిక్సీ జార్లోకి మనకి మిక్సీ పట్టుకోవడానికి వీలుండేలాగా గిన్నెకి సరిపడా కొన్ని కొన్ని ఇవైతే వేసేసుకోండి. మనం ఇందాక ఆ నీళ్ళని పారపోయొద్దండి, నానబెట్టుకున్న నీళ్ళని సైడ్కి వంపి పెట్టుకోవాలి. అవే నీళ్ళు వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం. నీట్గా కడిగి నానబెట్టుకుని ఉంటాం కాబట్టి అందులో మనకి ప్రోటీన్స్ కూడా వచ్చి ఉంటాయండి, ఫైబర్ కూడా ఉంటుంది. ఇందులో నేను ఇక్కడ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మనం తినే స్పైసీనెస్కి సరిపడా ఒక మూడు నాలుగు వేసుకుందాం, ఇవి ఎక్కువ స్పైసీగా ఉంటాయి. కొద్దిగా ఒక రెండు మూడు అల్లం ముక్కలు కూడా వేసేసుకుందాం. కొన్ని నీళ్ళు వేసేసుకొని కావాలంటే కొత్తిమీర, పచ్చి కరివేపాకు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇలా చూపిస్తున్నాను. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ ఇలా మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. బరక బరకగా ఉండొద్దు, వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మనకి పిండి మిక్సీ పడితేనే పిండి పులిసినట్టు బబుల్స్ బబుల్స్ కింద వచ్చింది. ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సీ బౌల్లోకి వేసేయండి. ఇప్పుడు ఇందులోకి మనకి కావాల్సినంత రుచికి సరిపడా ఉప్పు ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమి సోడా, ఈనో ఇవి ఏవి అవసరం లేదు. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉంది. ఇక్కడ లూజ్గా లేదు, ఇక్కడ గట్టిగా లేదు. ఇలా కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోండి. నేను టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను.
అండ్ ప్లస్ నేను ఇక్కడ యూజ్ చేసే థింగ్స్ మీకు ఏవైనా నచ్చితే కనుక మీరు బై చేయొచ్చండి. నేను దీన్ని నేను కింద ట్యాగ్ చేస్తాను ప్రోడక్ట్స్ని. మీకు ఏవైనా కావాలి, ఇవి బాగున్నాయి కదా మనకు కూడా తీసుకోవచ్చు అనుకుంటే కనుక మీరు అక్కడ క్లిక్ చేశారంటే ఓపెన్ అవుతాయి. మీకు కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు. ఇక్కడ కూడా ఇలా బ్యాటర్ అయితే ఉప్పు మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసేయండి. బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మీకు ఇక్కడ నేను క్రిస్పీగా దోశని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాలి. మీకు బాగా క్రిస్పీగా కావాలంటే ప్యాన్ మనకి మీడియం ఫ్లేమ్లో ఉండాలి ఫ్లేమ్ అనేది. అలాగే ప్యాన్ కూడా ఎక్కువ హీట్ అయ్యి ఉండరాదు. ఇలాగా బ్యాటర్ వేసుకొని మనకి కావలసినంత పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. దోశ పెనానికి అంటుకుంటుందనే టెన్షనే లేదు. ఇలా సైడ్లకి మిడిల్లోకి నూనె అయితే వేసేసుకోండి. మనకి క్రిస్పీగా కావాలి, టేస్టీగా కావాలి అనుకుంటే కొంచెం నూనె ఎక్కువే వేసుకోవాలి. నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా పైన మూత క్లోజ్ చేసుకొని చూడండి, బాగా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని వైపులా ఎర్రగా కాల్చుకున్నారంటే చక్కగా మీకు క్రిస్పీగా దోశ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో మంచి కలర్తో. ఇదే బ్యాటర్తో మీరు ఇంకా మెత్తగా వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ యాడ్ చేసి ఉత్తపంలాగా వేసుకోవచ్చు, గుంత పొంగనాలు వేసుకోవచ్చు, బన్ దోశలాగా వేసుకోవచ్చు, చాలా రకాలుగా వేసుకోవచ్చు. మీకు ఇంకా అవన్నీ డీటెయిల్గా వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో పోస్ట్ చేస్తే వీడియో లాంగ్ అవుతుంది, మీకు చూడడానికి కూడా చిరాకు వచ్చేస్తుంది. అందుకే నేనైతే ఈరోజు ఓన్లీ ఈ దోశ రెసిపీ చూపించాను. ఒకటి మెత్తగా, ఒకటి క్రిస్పీగానండి. చూసారు కదా, మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో కలుద్దాం. Thank you for watching. Bye.